హలో అండి, నమస్తే. Welcome to our channel Bujjamma vlogs. Never miss a video, hit the subscribe button. ఇవాళ వీడియోలో ఒక మంచి హెల్తీ స్నాక్ చూపించబోతున్నానండి. మనకి బయట షాప్స్లో గ్రీన్ పీస్ మూందాల్ అనేసి ఇట్లాగా డీప్ ఫ్రై చేసి కొంచెం మసాలా యాడ్ చేసి సేల్ చేస్తారు కదండి, సేమ్ అవేనండి. ఇంట్లో ఈజీగా సింపుల్గా మనమే చేసుకోవచ్చు. అది ఎలానో నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దామండి. నేను పచ్చని పప్పుని ఒక 4 గంటల సేపు నానబెట్టాను. ఇదిగోండి చూసారా, నేను ఇట్లా విరిపితే 2 ముక్కలు ఇట్లా అయిపోవాలన్నమాట. తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి ఫ్యాన్ కింద. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని అది బాగా వేడెక్కాలన్నమాట. ఇలా బాగా హీట్ ఎక్కిన ఆయిల్లోనే మనం పప్పులన్నీ వేసుకోవాలండి. వేసి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట క్రిస్పీగా. మనకి ఫ్రై అయిందని ఎలా తెలుస్తుందంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలాగే మనకి పప్పు అనేది ఆయిల్లో పైకి తేలుతూ ఉంటుంది అనమాట. గుల్లగా అయిపోతుంది కదా, అట్లాగా పైకి తేలుతుంది అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయిందని అర్థం అండి. కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది. చూసారా, నాకు ఇక్కడ పప్పులన్నీ కూడా పైకి ఇలా తేలుతున్నాయి. నాకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి అండి. కొంచెం కలర్ చేంజ్ రావాలి. నాకు ఫ్రై అయిపోయిందండి, చూసారా ఇలాగనమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకొని స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. మనకి ముందాలు కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారండి. అది కూడా ఒక వీడియో చేసి పెడతాను. ఎప్పుడైనా టైంపాస్కి స్నాక్ ఐటెంగా బాగా యూజ్ అవుతుంది అనమాట అండి. చూసారా, ఇలా ఫ్రై అయినాయి అనమాట. ఇప్పుడు నేను ఇందులోకి కొంచెం ఉప్పుని కారం వేసుకుంటున్నానండి. టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఇవి మనం కావాలనుకుంటే పోహాలో అలా కూడా యూస్ చేసుకోవచ్చండి. మిక్చర్లో యూస్ చేసుకోవచ్చు కూడా. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. పెద్ద పనేమి ఉండదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేనండి. Thank you for watching. Subscribe Bujjamma vlogs. Please do like, share and comment. మా అప్డేట్స్ మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి.